ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. నమః కృష్ణాయ నీలాయ శతకంఠ నిభాయ చ నమో నీలమయూఖాయ నీలోత్పల నిభాయ చ. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. చాలామంది ఏలినాటి శని, జన్మశని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ ప్రభావాలను పొందుతున్నారు. ముఖ్యంగా మకర కుంభ మీనరాశుల వారు ఈ యొక్క శని ప్రభావాన్ని ఈ యొక్క 2025వ సంవత్సరము కూడా మనం అనుభవించాల్సిందే, తప్పదు. అలాగే వృశ్చిక కర్కాటక రాశి వారికి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ ఐదు రాశుల వారు రానున్న డిసెంబర్ 28వ తారీఖు ఎంతో విశేషమండి. సాక్షాత్తు శనేశ్వరుడి యొక్క నక్షత్రం. నేను చెప్పినట్లుగా గనక మీరు ఆరాధన చేస్తే శని పరమాత్మ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందగలరు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క అనురాధ నక్షత్రముతో కూడుకున్నటువంటి shani trayodashi, అనురాధ నక్షత్రము శని నక్షత్రము, శని జన్మ నక్షత్రము అనురాధ. ఆయన నక్షత్రము రోజున త్రయోదశి శనివారము, పైగా కృష్ణపక్షము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. తప్పనిసరిగా ఈ shani trayodashi రోజున శనికి జపం చేయించండి, హోమం చేయించండి. శనికి నువ్వులు బెల్లము ప్రీతిగా బ్రాహ్మడికి దానం ఇవ్వండి. ఒకవేళ బ్రాహ్మడికి దానము ఇవ్వడానికి కుదరకపోతే ఒక గుప్పెడు నువ్వులు మంచిగా ఏదైనా ఆకుకూరలో కలిపి ఆకుకూరని సన్నగా కట్ చేసి ఒక గుప్పెడు నువ్వులు, మన గుప్పెట్లో ఎన్ని వస్తాయి అంతే నువ్వులు, ఆకుకూరని ఎక్కువ తీసుకుని బాగా సన్నగా కట్ చేసి ఈ నువ్వులని దాంట్లో కలిపి కొంచెం బెల్లం వేసి బాగా మిశ్రమించి ఆవుకి పెట్టండి. దొరికింది కదా అని చెప్పి ఒకే ఆవుకి పెట్టకండి. వెతికైనా సరే ఏ ఆవు తింటుందో ఆ ఆవుకి పెట్టండి. ఇక్కడ ఆవుకి పెట్టడంలో చాలామంది నల్ల ఆవుకే పెట్టాలా, ఎర్ర ఆవుకి పెట్టాలా, లేకపోతే దూడకి పెట్టాలా అనేటువంటి డౌట్లు ఉంటాయి. ఆవు తింటే మనం బ్రాహ్మడికి ఇచ్చినట్లు. అలాగే శనికి 19,000 జపము, 1900 సార్లు మనము ఈ యొక్క హోమాన్ని చేసి ఈ ప్రక్రియను చేసుకున్నట్లయితే తప్పనిసరిగా శని పరమాత్మ అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందటానికి శుభంకరీ పీఠంలో కూడా ఈ క్రతువుని చేస్తున్నాం. shani trayodashi రోజున తైలముతో అభిషేకం చేయాలి అని చెప్పారు. శని అష్టోత్తరాన్ని చదవండి, తైలాభిషేకం చేయండి. ఇంట్లో కూడా నూనె పదార్థాలని తక్కువగా తినండి. ఆ రోజున వేపుడు పదార్థాలను తినకుండా నూనె తక్కువగా వాడినటువంటి పదార్థాలను తినండి. ఒక నల్ల వస్త్రాన్ని ఈ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిని అనుభవించేటువంటి వారు దగ్గర పెట్టుకోండి. నల్ల వస్త్రాన్ని దగ్గర పెట్టుకుంటంతో పాటుగా నల్లటి వస్త్రాలని ధరించటం మాత్రం ప్రమాదానికి సూచన కాదు, లేకపోతే ఇది శని, ఇది పెట్టుకోకూడదని కాదు. మన నెత్తి మీద ఉండేది నలుపే. మనం పైకి మాత్రమే కొంతమంది తెల్లగా కనబడతాం, మనసులో అందరికీ నలుపు భావనలే. కాబట్టి నలుపు దృష్టిని ఆకర్షిస్తుంది. అంటే మన మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మనం వేసేటువంటి ఒక నల్ల వస్త్రం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తము కూడా తీస్తుంది. కుదిరినటువంటి వారు నల్లటి చొక్కా వేసుకోవచ్చు. మనం వేసేటువంటి చెప్పులలో కూడా చాలామంది నల్ల చెప్పులు వేస్తూ ఉంటారు. నలుపే ఉండకూడదు అనుకుంటే శరీరం మీద కష్టం. చెప్పారు కదా, నీలాంజన సమాభాసం. ఆయనకి ఇష్టమైనటువంటి పనిని మనం చేయగలగాలి. అలాగే ఎక్కువగా మనము గోవుకి ఆహారాన్ని పెట్టడం ద్వారా కూడా శని ఎంతో సంతృప్తి చెందుతాడు. బ్రాహ్మలకి తప్పనిసరిగా కుదిరితే స్వయం పాకాన్ని ఇచ్చి మనం ఈ కార్యక్రమాన్ని చేయించుకుని వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందాలి. మంత్రమేముంది, ఏదో ఒక ఛానల్ ద్వారా మనం మంత్రాన్ని పొంది మనమే జపం చేసుకుందాంలే అని మనం అనుకోకూడదు. కొన్ని కొన్ని మనము బ్రాహ్మల చేతే చేయించాలి. సంకల్పం చేసుకుని తప్పనిసరిగా 19,000 లేకపోతే 1900 సార్లు అంటే 1900 సార్లు జపం కానీ మన శక్తి కొద్దీ మనము సంపూర్ణంగా జపాన్ని చేయించి మనము తర్పణాన్ని చేయించి హోమాన్ని చేయించడం ద్వారా ఎంతో దివ్యమైనటువంటి ఫలితాన్ని ఈ shani trayodashi రోజున మీరు పొందగలుగుతారు. తద్వారా మీకు శని ప్రభావం నుంచి మీరు బయటపడి రానున్న రోజుల్లో దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ఎన్నో ప్రమాదాల నుంచి బయటపడతారు. ఇది అరుదుగా వచ్చేటువంటి shani trayodashi. ఇది రాదు కూడా. మళ్ళీ మీరు ఎన్నో సంవత్సరాల కోసం వేచి ఉండాలి.
అటువంటి భాగ్యం మనకు కలిగినప్పుడు దాన్ని సద్వినియోగపరుచుకుంది. ఇతర రాసుల వారు కూడా చేయటములో ఏ పాపము అంటదు. కానీ ముఖ్యంగా చేయాల్సినటువంటి వారు మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు ఈ యొక్క శని త్రయోదశిని తప్పనిసరిగా శని ఆరాధనని చేసి పుణ్యాన్ని పొందగలుగుతారు. అలాగే శని పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని ఎంతో సులభంగా పొందడానికి ఇదే ఏకైక మార్గం. ఈ శ్లోకాన్ని కూడా మీరు శ్రద్ధగా పఠించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శం శనైశ్చరాయ నమః. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.